ఏం కోడల పిల్ల, ఇవాళ త్వరగా పని చేసినట్టున్నావు, ఏంది సంగతే?
అది
ఏమి, నేను ఆఫీస్ నుంచి సాయంత్రం త్వరగా వచ్చేస్తాను. నేను వచ్చేలోపు రెడీ అయిపోయింది, మనం వెళ్ళిపోదాం.
సరే అండి.
ఏడకమ్మ వెళ్ళేదే?
అది అత్తమ్మ, సాయంత్రం మా మామ అంటే మా అమ్మ తమ్ముడు వాళ్ళ ఫంక్షన్ ఉంది, దానికి వెళ్దామని ఆయన నేను అనుకున్నాము.
నాకు చెప్పకుండా మీరు మీరు మాట్లాడేసుకు వెళ్ళిపోదాం అనుకున్నారా? ఎవరు ఏడక బాబులే, ఇంట్లోనే ఉండండి.
అది కాదత్తమ్మా.
ఏం కోడల పిల్ల, నాకే ఇది చేస్తున్నావా? ఇంట్లో పో.
మేం సాయంత్రం ఫంక్షన్కి రావట్లేదు మమ్మీ.
అదేంటమ్మా అలా అంటావు?
అత్తమ్మ వద్దని నిక్కచ్చిగా చెప్పేశారు.
ఓ అంతేనా?
అంతేనా అంటావేంటి మమ్మీ?
సాయంత్రం కంతా ఫోన్ చేసి నువ్వే వస్తానంటావు చూడు.
అదేంటిమ్మా, ఏంటి అమ్మ ఇలా మాట్లాడింది?
ఏంటి నువ్వు ఇంకా రెడీ అవ్వలేదా?
అది అత్తమ్మ వద్దన్నారండి.
ఇదిగో కోడల పిల్ల, వాళ్ళ ఫంక్షన్కి మనం వెళ్ళేటప్పుడు ఆషామాషకి వెళ్ళకూడదు. ఇది చాలా ఖరీదైన పట్టు చీర, దాన్ని కట్టుకొని ఘనంగా వెళ్ళేసిరా. జాగ్రత్తగా వెళ్ళేసిరండి.
రెడీ అయిపో.
సరే అమ్మ, మేము ఫంక్షన్కి వస్తున్నాం. అయినా నీకెలా తెలుసు?
మీ అత్త చాలా ఫంక్షన్లకి వద్దనింది, కానీ ఏ ఫంక్షన్ కన్నా పంపించకుండా ఉందా? అత్తలంటే అంతేనే, ముందు బిరుసు చూపిస్తారు, తర్వాత కరుణ చూపిస్తారు. అత్తలు అలానే ఉండాలి, మీ కోడళ్ళు ఇలానే ఉండాలి.